తంగలాన్ భయ్య, మన చియాన్ విక్రమ్ గారి ఈ మూవీ నాకెలా అనిపించింది, ఈ మూవీ రివ్యూ అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో నుండి కూడా చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, అంతే. సో పాయింట్ ఆఫ్ లక్ వస్తే మూవీ స్టోరీలో గురించి మాట్లాడుకుంటే కోలార్ అనే ఒక ప్రాంతంలో సో ఇట్లా బంగారం అయితే దొరుకుతుంది అన్నట్టు బంగారం ఎత్తుకుతారు. వాళ్ళు వీళ్ళని యూజ్ చేసుకుని కూడా వాళ్ళకు బంగారం ఎత్తుకోవడానికి ట్రై చేస్తారు. సో ఆ బంగారానికి ఒక కాపలా ఒక మంత్రగత్తి, అది ఎవరో కాదు మన హారతి అనుకుంటా మన ట్రైలర్లో వింటాం కదా, సో అదన్నట్టు. సో ఓవరాల్గా ఈ హారతి అనేది ఎవరు అండ్ ఆ ఎతకడానికి కారణం ఏంది, అదంతా ఏంది అనేది మీరు మూవీలో చూస్తారు. మూవీ మొత్తం ఎంటర్ ఏదైనా ఉంటుందంటే ఎస్పెషల్లీ ఆ సెకండ్ హాఫ్ అనేది మొత్తము మన మాళవిక మోహన్ గారి క్యారెక్టర్తోని అండ్ ఓవరాల్గా ఆమె ఫిక్షనల్ క్యారెక్టరు, సో అది మాత్రం చాలా బాగుంటుంది. సో అవి మీరైతే మూవీలో వచ్చి చూస్తారు సెకండ్ హాఫ్లో. అండ్ ఈ బంగారం అనే కాన్సెప్ట్ కూడా. అండ్ ఇక ఫస్ట్ హాఫ్ అనేది కొంచెము స్టార్టింగ్ కొంచెం 20 minutes దాకా కొంచెం స్లో బ్లెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది.
అది
కానీ మనకు గ్రాఫిక్స్ అనేది ఎక్కడ ఉండదు, నాకు నచ్చింది అది. నా అన్నీ రియలిస్టిక్ అయితే ఉంటాయి. కాకపోతే ఆ స్నేక్ అని అవన్నీ చూసాం కదా మనం ట్రైలర్లో, అది తప్పిస్తే ఓకేనా అలా. అండ్ ఇక పర్ఫార్మెన్సెస్ బై చూసుకుంటే మన చియాన్ విక్రమ్ గారు చించేశారు, అది మాత్రం నేను పక్క షూట్ డ్యామ్ షూట్ చెప్తా, చించేశారు. Not only that, మన మాళవిక మోహన్ గారి క్యారెక్టర్ కూడా చాలా అంటే చాలా బాగుంది, అంటే బాగుంది. ఆమె కూడా బాగానే పర్ఫార్మెన్స్ అంటే ఆమె రోల్ ఆమె జస్టిఫై చేసింది అని చెప్తాను. When coming to మన జీవి ప్రకాష్ గారు ఇచ్చిన సాంగ్స్లలో ఒక్క సాంగ్ నాకు కొంచెం నచ్చింది, ఇంకొక సాంగ్ అయితే అస్సలు నచ్చింది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటే ఆ రోల్స్కి ఆ సీన్స్కి సూటబుల్ అన్నట్టు అనిపించింది, సూటబుల్గానే అన్నట్టు అనిపించింది. మ్యాక్సిమం కొంతమందికి ఎక్కచ్చు, కొంతమందికి ఎక్కకపోవచ్చు. భయ్యా ఈ వీకెండ్ ఏదైనా మంచి ఫిలిం చూస్తాను అంటే మరీ అంత అలాంటివి కాకుండా కూడా ఒక నార్మల్గా రియలిస్టిక్గా ఒక న్యూ వరల్డ్లోకి వెళ్ళిపోయి అప్పటి కాలంలో 90s కాలంలో, సో అలాంటి థాట్స్ కనుక మీకు కనుక ఉంటే I recommend this movie భయ్యా. అది నేను చెప్పాలనుకున్న పాయింట్. అండ్ ఇంకా ఈ ఫిలిం గురించి చెప్పాలి అని అంటే ఓరియంటెడ్ స్టోరీతో వచ్చిన ఫిలింని చూడాలనుకుంటే మాత్రం ఈ film one of the best film అని చెప్తాను.
ఒక మంచి
మన చియాన్ విక్రమ్ గారు ఈసారి ఒక హిట్ కొట్టేస్తారు అనే పాయింట్ ఆఫ్ అయితే నాకైతే అనిపిస్తుంది. సో అదే
అండ్ ఈ మూవీలో ట్విస్ట్ గురించి మాట్లాడాలంటే భయ్ అది ముందు ముందుగానే ఊహించేస్తారచ్చు మీరు అయితే నేను అనుకుంటున్నా. మ్యాక్సిమం అది కొంచెం ప్రెడిక్టబుల్గానే ఉంటుంది మీకు మూవీ. ఇంకా చెప్పాలి అంటే కొంచెం స్లో బేస్లో అన్నట్టు కూడా అనిపించే ఛాన్సెస్ అయితే కొంతమందికి ఉంటాయని అనుకుంటున్నా. అది నేను అనుకుంటున్నా జస్ట్, కానీ నాకైతే అనిపించలేదు అంతా.
అండ్ మూవీలో కొంచెం హారర్ థీమ్ టైప్లో కొంచెం అనిపిస్తుంది. సో ఓకే, అది బాగానే ఉంది అన్నట్టు నాకైతే అనిపించింది మూవీలో. పాజిటివ్ విషయమ్స్ గురించి మాట్లాడుకుంటే అవి ఇవే కావు, నేను ఫస్ట్ నుంచి చెప్పిన అన్ని పాజిటివే. నచ్చని అంటే ఆ సాంగ్ ఒకటి అంత, అంతకుమించి నాకు ఏది కూడా అలా అనిపించలేదు. మూవీ అనేది ఒక ఆరామ్సే వెళ్ళి మీరు థియేటర్లో చూడాల్సిన ఫిలిమే అండ్ మంచిగా చూడొచ్చు. And coming to action scenes కూడా రియలిస్టిక్గా ఉంటాయి. సో అది కూడా నేను చెప్తున్నా, అది కూడా ఇంక్లూడ్ చేసి. సో ఇంకా ఏం కావాలి, ఇన్ని పాజిటివ్ వైబ్స్ చెప్పిన తర్వాత మూవీని మాత్రం మీరు చూడకపోతే You are the miss భయ్యా. నేను అంతకు మించి నేను చెప్పాను, మీరు మిస్ అయిపోయినట్టే. ఇక ఓటీటీ కోసం వెయిట్ చేస్తారంటే అది ఇక మీ ఇష్టం. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఐదర్ ఎనీ పర్సన్స్తో కానీ మీరు వెళ్ళి ఈ ఫిలింని వెళ్ళి చూడండి. మన Chiyaan Vikram అది తంగలాన్. అండ్ ఓవరాల్లీ తంగలాన్ అనే మూవీ రివ్యూ అయితే ఇది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do subscribe and share and our channel భయ్యా. అండ్ మళ్ళీ మరిన్ని మంచిలో కలుసుకుందాం. సెలవు, బాబాయ్ అండ్ టాటా గైస్.